అన్నీ ఉంటామా?
ఇదిగో మీ చెల్లెలు మాట్లాడితే నాకు చిరాకు వస్తుంది.
ఏమనుకుంటున్నా, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళతో అలాగే మాట్లాడేది?
మరి
ఏంటి నీకు అనవసరం ఏమనంటే
కాదు అమ్మాయి
నాకు నాకే అవసరం, మా అక్క కాబట్టి నాకు మా అక్క.
పోనీ అమ్మాయి చేసుకుంటే మేము మేము మాట్లాడుకుంటాం, నీకెందుకు మధ్యలో?
ఇప్పుడు మా అక్క వీడియో సెట్ చేసింది అనమాట.
వీడియో కొంచెం కనపడుకోకుండా కొంచెం పైన పెట్టేసి కొంచెం బట్టలు కప్పేసినట్టు, ఓన్లీ ఫోన్ కనిపించి బట్టలు మాత్రం కప్పేసాం అనమాట. ఇప్పుడు ఏంటంటే మేము వీడియో అనేది మీకు తెలిసిపోయి ఉంటుంది, ప్రాంక్ వీడియో అనమాట.
మా బావగారి మీద మంచి ప్రాంక్ వీడియో చేస్తున్నాము. చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంది మాకైతే.
అంటే నవ్వు కూడా నవ్వకూడదు, మెయిన్ నవ్వకూడదు. నాకైతే బాగా నవ్వు వచ్చేస్తుంది. నవ్వుని కంట్రోల్ చేసుకో నవ్వుని కంట్రోల్ చేసుకోవాలి బాగా.
నాకైతే నవ్వు రాదు అసలు. చూద్దాం ఎలా వస్తుందో వీడియో చూసి మీరు కూడా చెప్పండి ఎలా ఉందో.
ఎలాంటి ప్రాంక్ ప్రాంక్లు కూడా చేద్దాం అనుకుంటున్నాము. ఎలాంటి ప్రాంక్ వీడియోలు చేయాలో అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే కనుక మేము కొంచెం సీరియస్గా సీరియస్గా ప్రాంక్ వీడియో చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. ఏమవుద్దో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అంటే బావ వచ్చే టైం అనమాట. ఇప్పుడే మేము కనుక్కున్నాము, ఫోన్ చేస్తే వస్తున్నాను దారిలో ఉన్నాను అన్నారు. కాబట్టి బావ వచ్చిన తర్వాత వీడియోని అయితే కనుక కంటిన్యూ చేస్తాం. కెమెరా అయితే ఆల్రెడీ సెట్ చేస్తాం అనమాట. వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేస్తాం.
మా
వచ్చేసారనమాట. ఇప్పుడైతే నేను సీరియస్గా వేరే రూమ్లోకి అయితే వెళ్ళిపోతాను. తర్వాత
నేను నేను మొత్తం నడిపిస్తా కొంచెం సేపు, అరగంట సేపు.
అంటే సీరియస్గా ఉన్నప్పుడు ఉంటే బాగోదు కదా అసలు అని చెప్పేసి నేను వెళ్ళిపోతాను అనమాట. ఇక వీడియో అయితే పద్మశ్రీ చేతిలో పెట్టేసి నేను నేను కొంచెం అయిన తర్వాత వీడియో అప్పుడు ఎంట్రీ ఇస్తాను అనమాట. అప్పుడు నేను మాట్లాడతా.
Okay, bye, all the best.
Bye Paddu.
సరే, వీడియో కనపట్లేదు.
Bhagyasri, Bhagyasri ఏది మీ అక్కేది?
అటు వెళ్ళింది.
ఏ
అయినా మీరు చేయడం ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా.
ఎలా చేసావు? మామూలుగానే వచ్చాగా.
అలా జోక్ చేసే విషయం కాదు ఇది, సీరియస్గా ఉండే విషయం.
మీ అక్కతో జోక్ చేస్తాను నేను.
మీరు అందరిలాగా అబ్బాయి కాదు అనుకున్నాం మేము, కానీ మీరు కూడా అలాగే ఉన్నారని ఇప్పుడే అర్థమవుతుంది.
నేనేం చేసా? వచ్చిన వాడికి మంచినీళ్ళు, టీనో కాఫీ ఇవ్వాలి కానీ రాగానే ఏంటిది?
మంచినీళ్ళు అవన్నీ ఇవ్వడానికి మంచిగా ఉంటే మంచినీళ్ళు టీ అన్నీ ఇస్తాము. మీ మీ బిహేవియర్ వేరేలా ఉందని తెలిసినప్పుడు మేము అలా ఎలా చూడగలం మర్యాదగా?
అదేంటి అలా మాట్లాడుతున్నా?
ఇన్ని రోజులు చాలా మర్యాద ఇచ్చి మంచిగా చూసాము, దానికి మీరు చేసిన దానికి మంచిగా బాగుంది. ఇప్పుడు వరకు మాకు ఇక్కడే ఉంది. మీరు చేసిన దానికి మీ మొహం కూడా చూడడం ఇష్టం లేక ఆ గదిలోకి వెళ్ళిపోయింది.
అసలు ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నానో మీకు కూడా తెలుసు, మీ మనసుకు తెలుసు.
నేను అసలు వచ్చింది ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? మీ అక్కేది అసలు?
నేను ఎంత సీరియస్ అవుతున్నా నేను ఎంత సీరియస్ అవుతున్నానంటే మీకు అర్థమై ఉంటుంది.
అసలు వచ్చిన వాడితో అలానేనా మాట్లాడేది?
మీకు తెలియకుండా ఎందుకు సీరియస్ అవుతా?
ఏముంటుంది అర్థం అవడానికి? నాకేం తెలుసు, నేను ఏమన్నా చేశానండి మీ ఇంట్లో ఇప్పుడు వచ్చి?
అది చేశారు కాబట్టి చెప్తున్నా నేను. మీరు చేశారు కాబట్టి
అసలు సీరియస్ ఎందుకు అవుతున్నావు? నేనేం చేశాను అసలు? నేను నేను మీ అక్కని కానీ నేను కానీ నేను ఏమన్నా అన్నానేంటి?
మీకు తెలియట్లేదు ఏం చేశారో. మమ్మల్ని అంతం కాదు, మీరు బయట ఏమేం చేస్తున్నారో, ఎలా ఎలా తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరెవరితో ఉంటున్నారు అన్నీ మాకు తెలుసు.
ఆ, ఇప్పుడు నేను ఏం చేసేప్పుడు వచ్చాను,
అన్నీ మాకు ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి మీకు ఎంత మర్యాదగా చెప్తున్నాం.
ఎవరితో ఉంటారు? నేను ఆఫీస్కి వెళ్ళాను, ఇప్పుడే ఇప్పుడే కదా నేను వచ్చింది.
అది తెలుస్తుంది. ఆఫీస్కి వెళ్తున్నారు.
అయినా ఇప్పుడు వచ్చిన వాడికి వాటర్ ఏదో ఒకటి. మీ అక్క ఏది అసలు? మీ అక్కని పిలు.
మామూలుగా అయితే ఇచ్చేవాళ్ళమే, మామూలుగా అయితే ఇచ్చేవాళ్ళు.
నీదే నీదే ఎందుకు నాకు మాటలు? నా నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు నాకు.
మా అక్క కదా, నా సొంత అక్క కదా, మా సొంత అక్క కాబట్టి తనకి ఏదన్నా ప్రాబ్లం అయితే నేను చూసుకుంటాను.
అక్క అసలు ఏమైంది? అసలు ఏం చేశానని అలా మాట్లాడుతున్నావు?
మీకు తెలియదా ఏం చేశారో?
ఏం చేశా తె- తెలీదు, నాకు తెలియదు.
ఏం చేశారు మీకు తెలీదా? వేరే అమ్మాయిలు మ్యారేజ్ అయ్యి వేరే అమ్మాయిలతో మాట్లాడడం కరెక్టా?
ఎవరు మాట్లాడారు మీకు తెలుసా?
మీకు తెలీదా?
నువ్వు చూసా ఏంటి?
నేను చూసాం, విన్నాము, అందుకే కదా ఇంతలా అన్నది.
అసలు నీతో నాకు అనవసరం, నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
మా అక్క మా అక్క మా అక్క ప్రూఫ్ ఉంది, మా అక్క దగ్గర ఉంది, నా దగ్గర ఉంది, వేరే వాళ్ళ దగ్గర ఉంది.
నేను అసలు ఏం చేయలేదు, నాకు అసలు సంబంధం లేదు. ప్రూఫ్ ఏంటి నేను మాట్లాడానని? మీ అక్క అయితే మీ అక్క అడుగుతుంది, నీ- నీకెందుకు మధ్యలో?
బయటికి వెళ్ళి కూడా మీకు రుజువు ఇప్పేస్తాం. పదండి కావాలంటే పదండి.
సరే ఇప్పించు.
ఎందుకు ఇప్పుడు అయినా మా అక్క మీతో మాట్లాడడం కూడా ఇష్టం లేదు.
అయినా ఆటలుగా ఉంది ఏంటి? వచ్చిన వాళ్ళకి ఎవరైనా బావగారు అంటే వాటర్ ఇచ్చి మర్యాదగా చూస్తారు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అలాగే చూద్దాం అనుకున్నాం కానీ మీరు అలా లేరు, అందుకే మేము ఇవ్వట్లేదు.
ఆ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడతానండి.
మా అమ్మ వాళ్ళైనా మీరే, మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మీరే అది కాపాడుకోవాలి.
అసలు నేనేం చేశాను ముందు? అసలు మీ అక్కని పిలు.
మా అక్క రానంటుంది, రాదు.
ఆ, ఎందుకు ఎందుకు రానంటది? అసలు నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. పిలు భాగ్యశ్రీ,
అయినా సరే మా అక్క వచ్చినా
ముందు మీ అక్కని కూడా వెళ్ళి. ఏందో ప- ఆటలుగా ఉందా ఏంటి? ఇప్పుడు పడుతున్నాం కదా అని ఏదో ఒకటి అనడానికి. భాగ్యశ్రీ, అసలు ఏం చేశాను? పోనీ నేను ఏమన్నా చేస్తే అన్నా ఒక అన్నం. అయినా ఈ పిల్లకేం పని మాట్లాడితే? బా భాగ్యశ్రీ, ఏం మీ చెల్లి మీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఏంటి? ఏ నాకు పని పాట లేకుండా వచ్చాను అనుకున్నా ఏంటి ఇక్కడికి?
ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసింది మరి చూ చూడు.
ఆ, ఎ- ఎవరు చేశారు చూపి. అమ్మాయిలు నాకెందుకు చేస్తారు? ఇంకా ప్రతిదానికి ఏదో పడుతున్నాం కదా అని అనుకుంటారేంటి?
నీకు చేయడం కాదు, నాకు చేసి మరి అడగరా మరి మా చెల్లి అడగదా నా గురించి?
అయినా మీ చెల్లికి ఏం పని మధ్యలో? పోనీ ఏమన్నా ఉంటే మీ చెల్లి నువ్వు అడగాలి.
నువ్వు అడగడం కాదు, ఫోన్ చేసి ఫోన్ చేసి
ఇంకా ఆ, నాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఏంటి? నాటకాలు ఆడుతున్నారు ఏంటి?
కాదు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నీకన్నా ముందు నేను లవ్ చేశాను, నువ్వు కాదు, నువ్వు అనవసరంగా పెళ్లి చేసుకున్నావు అంది.
ఎవరికాళ్ళు? ఆ, ప్రూఫ్ ఏంటి? ఎన్- ఎందుకు చేస్తారు?
నిజం చేసేది. ఇంకో ఇది నెంబరు.
నాకు తెలియదు, నాకు అసలు నెంబర్ తెలియదు, నాకు సంబంధం లేని విషయాలు నా మీద రుద్దేస్తారేంటి?
అబ్బా నీకు తెలియకోకుండానే నీకు ఫోన్ నాకు ఫోన్ చేస్తారా?
ఆ, నాకైతే తెలియదు. ప్రూఫ్ ఏంటి?
ఆహా చేశారు.
ఫోన్ చే ఫోన్ చేసి మాట్లాడతా.
నువ్వు నేనైతే నేనైతే అమ్మోళ్ళకి అందరికీ చెప్పేస్తా, అమ్మోళ్ళకి అత్తమ్మోళ్ళకి అందరికీ చెప్తాను.
ఇంక ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసి సరే. ఇప్పుడు నువ్వు పోనీ ఏదన్నా అది నిజం కాదు, ఒకవేళ నిజం అనుకో, నువ్వు అడగాలి. మీ చెల్లికి ఏం పని మధ్యలో వచ్చి?
మరి నేను అడగట్లేదు కాబట్టి.
ఫస్ట్ ఫస్ట్ రాగానే వచ్చి కనీసం మంచినీళ్ళు ఇవ్వడం కానీ, టవల్ ఇవ్వడం కానీ, మొహం తుడుచుకోవడం ఏమి ఉండవేంటి? మంచి మర్యాద.
మరి నా మరి అమ్మాయి ఎవరో ఫోన్ చేస్తే ఎవరికైనా ఎలా ఉంటుంది ఇంట్లో వాళ్ళకి?
వచ్చాను ఏదో నాకేదో ఇది లేనట్టు వచ్చి.
ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది చేసినప్పుడు?
ఎవరు ఎవరు చేస్తారు?
నీకు తెలిసిన అమ్మాయి చేసింది.
నా నీకెందుకు చేస్తారు?
ఏమో నాకేం తెలుసు, నాకు ఫోన్ చేసింది నిజం.
నాకు అసలు ఎవరు లేరు, నేను నాకు ఎవరు చేయరు, నాకు చేయలేరు, నాకు చేయరు, నాకైతే చేయరు.
కానీ రికార్డ్ చేయడం మర్చిపోయాను నేను. నీకు కాదు, నాకు చెప్పారు నిజం.
అయినా నాకు పద్దాక అలాంటి పిచ్చి పిచ్చి మాట్లాడితే ఇంకా వాల్యూ లేకుండా పద్దాక.
నే నేను కాదు కదా, మా అమ్మాయి ఎవరో ఫోన్ చేసింది, నేనేం చెప్తాను?
మీ చెల్లిని పిలు, మీ చెల్లి ఏంటి ఎక్స్ట్రా వాగుతుంది?
కాదు చెల్లి పిలవడం కాదు, అసలు ఆ అమ్మాయి ఎవరో చెప్పు.
ఏ అమ్మాయి?
నాకు ఫోన్ చేసిన అమ్మాయి.
అసలు ఆ అమ్మాయిలు ఎవరు లేరు, నాకు తెలియదు.
నేనైతే ఇంట్లో అత్తమ్మ వాళ్ళకి అందరికీ చెప్తాను, చెప్తా అత్తమ్మ వాళ్ళకి.
ఎవరికి చెప్తే ఏముందని చెప్తావు పద్దాక?
మరి నాకు కాదు, ఎవరు ఫోన్ చేస్తే నాకు భయం ఉండదా? మరి ఒక అమ్మాయి ఫోన్ చేస్తే నాకు భయం ఉండదా? ఫోన్ చేసి నేను నేను మీ ఆయన లవ్ చేసుకున్నాం అని చెప్పేసి అంటే నాకు ఉండ
ఏంటి మీ ఆయన లవ్ చేసుకున్నావు అని చెప్తారా?
నేను పెళ్లి చేసుకున్నావు, అనవసరంగా చేసుకున్నావు, మేము ఇంకా ఇప్పుడు కంటిన్యూ ఇప్పుడు ఇంకా మేము కంటిన్యూ చేస్తున్నాము అని చెప్పి చెప్తుంది.
నాకు సంబంధం లేదు, నాకైతే ఎవరు చేయరు, నాకు ఎవరు చేయరు, నాకు సంబంధం లేదు. చెప్తే వెళ్ళు, ఇంకా కనుక్కో వెళ్ళి, నాకేం పని? అయినా నాకు అనవసరం, నాకు మీతో మాటలు పడాలి అంటే పద్దాక.
అయినా నేను నీతో మాట్లాడను ఇంక. నేను అయితే నువ్వు నువ్వేమి ఇక్కడ రావక్కర్లా, నేను మాట్లాడను.
మానే నా సరే, నాకు ఇదంతా కాదు, మీ చెల్లి నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
మా చెల్లి గురించి పక్కన పెట్టు, అమ్మాయి ఎవరో చెప్పు. అమ్మాయి చేయడం వల్ల మా చెల్లి మాట్లాడింది.
అమ్మాయి అయితే నాకు ఎవరు చేయలేదు, గౌరవం ఉండదేంటి?
అబ్బా నీకు కాదు చేసింది, నాకు చేసింది.
నాకు తెలీదు. ఇప్పుడు మీ ఫ్రెండ్ చేసిందో, నీకు ఎవరన్నా ప్రాంక్ చేశారో, మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేశారో అది చూసుకో, అంతేగాని
మా అంత సీన్ లేదు, అన్నీ చెప్పింది, అన్నీ చెప్పింది. ఫోటో పంపించమన్నా సరే ఏదో ఫోటో పంపించింది.
ఏంటి నేను అన్న ఫోటో
అంటే మామూలుగా నువ్వు మామూలుగా ఏదో పంపించింది వాయిస్.
నువ్వు అంటే నాకు దానికి ఒక ఇది ఉంటుంది కదా.
నవ్వు నవ్వులాటగా ఉంది ఇది నీకు మంచిగా. అసలు అసలు నిజంగా నాకు
నవ్వులాట కాదు, మీ చెల్లి మాట్లాడిన మాటలకే నాకు చంప పగలగొట్టాలనిపిస్తుంది.
కాదు, పెళ్ళి అవ్వకముందు పెళ్ళి అవ్వకముందు తెలుసుంటే అసలు పెళ్లి చేసుకునేదాన్ని కదా. అమ్మాయి అయినా సరే పెళ్లికి ముందు చేయకుండా ఇప్పుడు చేస్తుంది.
నాకు సంబంధం లేదు, నాకు అసలు తెలియదు.
నీకు తెలియదంటే ఎలా కుదిరిద్ది? అన్నీ చెప్తుంది వెంకటేష్ అవన్నీ చెప్తుంది, మీ కాలేజ్ ఫ్రెండ్స్,
వెంకటేష్ అని నాకు తెలిసిన వాళ్ళు ఉంటారా? పోనీ మీకు నీకు తెలిసిన వాళ్ళకి నా పేరు తెలియదేంటి?
కాలేజ్లో ఫ్రెండ్ అని అవన్నీ కూడా ఏవేవో చెప్తుంది.
నాకైతే సంబంధం లేదు, నాకేం పని ఇంటికి వచ్చి మాటలు పడటానికి ఏంటి?
నాకు తెలీదు.
ఏంటో పద్దాక చెప్పుకో, ఎవడికి భయం?
నేనైతే అత్తమ్మ వాళ్ళకి అందరికీ చెప్తాను, చెప్తాను చెప్తాను చెప్తా చెప్పి అవన్నీ తేల్చుకున్నాకే నేనైతే ఇంటికి వచ్చేది.
నాకు భయం ఏంటి? చెప్పుకో
అప్పటిదాకా నేను ఇంటికి రాను.
మానే, అసలు రాకు. నేను ఎవడు రమ్మన్నాడు? నేను ఏమన్నా రమ్మన్నానేంటి?
ఐదో అది కనుక నిజమైతే కనుక అమ్మాయి ఫోన్ చేసింది నిజం, అమ్మాయి నిజమైతే కనుక బాగో చెప్తున్నా ముందే.
నాకు కోపం తెప్పించొద్దు. ఇప్పుడు మీ చెల్లి మాట్లాడిన మాటలకే నాకు అసలు చాలా చిరాకు వస్తుంది.
నాకే కోపం వస్తుంది ఇంకా, నేను ఇంకా నాకు కోపం వస్తుంది. లేదంటే ఈ పాటికి అత్తమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడడము, ఇంట్లో వాళ్ళ ముందు మాట్లాడము చేసేదాన్ని.
పద వెళ్దాం, నడు వెళ్దాం, మనుషులు పిలు పిలు.
వస్తా వస్తా, ఎందుకు రాను,
నువ్వేం నేనే చెప్తాను అసలు, పద, నేను ఎందుకు భయపడాలి అసలు, రా వెళ్దాం.
వెళ్దాం ఆగు, వెళ్దాం.
మీ అమ్మని పిలు.
మీ అమ్మని పిలు. ఆంటీ
పిలుస్తాలే, పిలుస్తా లాగు పిలుస్తున్నా. కానీ ఆ అమ్మాయి ఫోన్ చేసింది మాత్రం చాలా బాధగా ఉంది. నువ్వు నన్ను మోసం చేసావు, మోసం చేసి పెళ్లి చేసుకున్నట్టే చెప్తున్నా.
ఏంటిది?
ఆ అమ్మాయి కనుక
నాకేం పని నేను మోసం చేయడానికి? నా నాకైతే సంబంధం లేదు. నన్నేంటి మాట్లాడడానికి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారేంటి అక్క చెల్లెలు?
నిజంగా ఎంత ఏడుపు వస్తుందో తెలుసా? ఏడుపు ఇందాక ఏడ్చి ఏడ్చి ఉన్నా ఇప్పుడు ఇంకా ఏడుపే రావట్లేదు.
ఏడు ఏడు సరదాగా ఉంటే ఏడు. ఎవరికే నీకు అంత సరదాగా ఉంటే గవర్లు పెట్టుకుని ఏడు, నాకెందుకు?
సరదా కాదు, అమ్మాయి ఫోన్ చేసి మంచి అంత మాట మాట్లాడింది. అమ్మాయి చాలా మాటలు మాట్లాడింది. ఇంకా
ఎందుకంటది అసలు నాకు సంబంధం లేని విషయాల్లో నన్ను ఎందుకు లాగుతున్నారు?
సంబంధం ఎందుకు లేదు, నీ గురించే చెప్పింది అమ్మాయి.
నాకు సంబంధం నేను నాకు తెలియదు. వాయిస్ రికార్డింగ్ ఉంటే వినిపించు.
వాయిస్ రికార్డ్ లేదు, అదే కదా ప్రాబ్లం. లేదంటే కనుక అది తీసుకెళ్ళి ఇందాకే నేను నువ్వు నువ్వు ఆఫీస్ నుంచి రాకముందే నేను అత్తమ్మ దగ్గరికి వెళ్ళి వినిపించేదాన్ని, వినిపించి మొత్తం అంతా చెప్పేదాన్ని.
నాకు చిరాకు తెప్పించొద్దు. మీ చెల్లి మాట్లాడిన మాటలకి నాకు అసలు తిక్క రేగుతుంది.
ఇంకా మా చెల్లి కాబట్టి మంచిగానే మాట్లాడింది.
లేకపోతే కొట్టేద్దండి, వేరే వాళ్ళు అయితే కొట్టేస్తారండి.
కొట్టడం కాదు, కొట్టడం కొట్టడం కాదు.
కొట్టేయండి పోనీ, పోనీ కొట్టేయండి కొట్టేయండి.
మరి ఎవరైనా నీకు ఇప్పుడు నీకు ఎవరో ఫోన్ చేసి నా గురించి అలా చెప్తే నువ్వు ఫీల్ అవ్వా?
మరి నేను నిజమో కాదు తెలుసుకుంటా.
ఇంకా అమ్మాయిలు అయితే నిజం, అమ్మాయిలు అలా చెప్తారు ఎవరైనా?
ఎవరు
అబద్ధం చెప్తారు అమ్మాయిలు ఫోన్ చేసి. అబ్బాయిలు అయితే చెప్తారు, అమ్మాయిలు చెప్తారా ఫోన్ చేసి ఎలాగని?
నాకేం తెలుసు చెప్తారని నన్ను అడిగితే? అసలు ఇప్పుడు నాకు సంబంధం లేని విషయంలో, అసలు ఏంటో నాకు తెలియని విషయంలో నేనేదో నా పాటికి నేను జాబ్కి వెళ్ళి ఆఫీస్ నుండి వచ్చి వస్తే మీ చెల్లి ఇష్టం వచ్చినట్టు అసలు ఏంటో కూడా చెప్పకుండా నోటికి వచ్చినట్టు తిట్టేసింది. నువ్వు వచ్చేసి ఎవరో అమ్మాయి ఫోన్ చేసింది, ఆ అమ్మాయి ఫోన్ చేసింది, ఈ అమ్మాయి ఫోన్ చేసిందని అంటే ఇంకా మనశ్శాంతి ఉండదు ఏంటి ఇంట్లో?
మనశ్శాంతి ఏంటి అసలు నాకు లేదు మనశ్శాంతి.
ఎందుకు ఉండదు?
ప్రెగ్నెంట్ అయి ఉండి ప్రెగ్నెంట్ అయి ఉండి నాకు ఇలాంటి ఫోన్లు వస్తే మరి నాకు ఎలా ఉంటుంది?
తిన్నదారక్క తిన్నదారక్క మనశ్శాంతి లేనిది.
ఏం కాదు, నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు దాకా ఏడ్చి ఏడ్చి ఉన్నా.
బాధ అనిపిస్తే అనిపించింది, నాకే చిరాకు వస్తుంది, వెళ్ళిపోతున్నా. ఇంకా ఇదే పని ఏంటి? వచ్చావా?
అయినా మీరు తప్పు పెట్టుకొని ఎందుకు అలాగా మాట్లాడుతున్నారు? ఏదో ఆపిల్లే మేము కూడా జాబులకి వెళ్ళే వస్తున్నాం, ఏదో పని ఏమీ లేకుండా మిమ్మల్ని అనడానికి మాకేమైనా పని పాట లేదా?
అందుకే అందుకే మరి మనిషికి అనేది మనిషి అనేది
పొద్దున్నుంచి మాకు స్ట్రెస్ స్ట్రెస్ అన్నీ ఉంటామా?
ఇదిగో మీ చెల్లెలు మాట్లాడుతుంది, నాకు చిరాకు వస్తుంది.
ఏమనుకుంటున్నారు? ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళతో అలాగేనా మాట్లాడేది?
మరి
ఏంటి నీకు అనవసరం
కాదు
నాకు
ఏమన్నా ఉంటే పోనీ
అమ్మాయి
నాకే అవసరం. మా అక్క కాబట్టి నాకు మా అక్క కాబట్టి నేనే చేసుకు మా అక్క కాబట్టి నేనే
అమ్మాయికి చేసుకుంటే మేము మేము మాట్లాడుకుంటాం, నీకెందుకు మధ్యలో?
కాదు, మా మా అమ్మాయి ఫోన్ చేయడం తప్ప కాదా చెప్పు?
అడుగుతా.
నా నాకు తెలియదు, నాకు సం నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
అసలు నువ్వు నవ్వుతా ఉండబట్టే వాయిస్ ఇలా తయారైంది. నువ్వు ఇలా తయారయ్యే చేసింది నువ్వే. మాట్లాడినా నేను ఇలాగే మాట్లాడతా.
నవ్వు వస్తుంది
అదిగో నోరు మూసుకోమని చెప్పలేదు అనుకో మీ చెల్లి.
నీ నవ్వుతాలకే నీ నీ జీవితం ఇలా అయిపోతుంది చూడు, చూసుకో ఫస్ట్.
మరి.
అయినా ఇదిగో ఆ పిల్ల బాగానే ఉందిగా, ఫోన్ వచ్చింది అంటది, నవ్వుతుంది.
ఏంటి పిల్ల ఎందుకు బాగుంటుంది? నాకు అది అంత మనసులో ఇప్పుడు దాకా ఏడ్ చేయాల్సి ఉన్నా, మామూలుగా నవ్వు వస్తుంది అంతే.
పిచ్చిదానిలా ఉంది. అందుకే మీ గురించి తెలుసుకోవడం అలా నవ్వుతానే ఉంటుంది.
అదే మరి నువ్వు ఆపు, ఇంకా ఇంకా ప్రతిదానికి మేము ఉంటే మేము చూసుకుంటాం.
తప్పు పెట్టుకొని ఇట్లా అనడం ఫస్ట్ టైం చూస్తున్నా. తప్పు ఇచ్చుకొని అణిగి మణిగి ఉండాలి, అంతేగాని తప్పు చేసి ఇలా ఎగిరెగిరి పడడం కరెక్ట్ కాదు.
చేసుకున్న పిల్ల బాగానే ఉంది కానీ నీకు వచ్చేస్తుంది ఏంటో ఇంకా.
సరే సరే ఆపేయండి, ఇంకా గొడవ బాగా
అయినా నిన్ను అనాలి ఇప్పుడు అంద అన్ని మాటలు అంటది, ఏమనుకున్నా నవ్వుతున్నావు?
నాకు నవ్వు వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇది ప్రాంక్ వీడియో, ప్రాంక్ ప్రాంక్.
ఏం ప్రాంక్? ప్రాంకా?
ప్రాంక్ బావగారు ఇది.
ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ప్రాంక్లా?
ఊరికే మేము సెట్ మామూలుగా ప్రాంక్ అక్కడ పైన పెట్టాం వీడియో.
ఫోటో వీడియో చూడండి అక్కడ తెలుస్తుంది. బాగా బాగా అసలు ఫస్ట్ టైం ప్రాంక్ చేసాం, బాగా చేసాం.
ఇంకా ఏంటి ప్రాంక్ చేసేది?
ఏమో నాకు
అలాంటి విషయాలు ప్రాంక్ చేసేది?
కానీ నాకు నవ్వు వచ్చేసింది, నాకు నవ్వు వచ్చేసింది.
కానీ మా అక్కకి నవ్వు వచ్చింది, కానీ నాకైతే నవ్వు రాలేదు. నేను బాగా ఇన్వాల్వ్ అయిపోయా.
కెమెరా ఎలా పెట్టి ప్రాంకులు చేసేది? మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మరి ఇంకా ఉన్నదంతా తీర్చేసుకున్నట్టు ఉంది నువ్వు, ఉన్న కసి అంతా
అయ్యో అయ్యో కాదు,
కాదు ఇంకా అందుకని ఇద్దరు
తిట్టేసినట్టు ఉంది.
అంటే బాగా ఇన్వాల్వ్ అయ్యాం అనమాట, అందుకే అలాగా.
ఇద్దరు బాగా కోపంతో ఇంకా ఎలాగంటే బాగా వెళ్ళిపోతున్నారు, ఇంకా తిట్టడం ఇంకా
అంటే ఇద్దరు నవ్వితే బాగోదు కదా బాగా, అందుకే
రెండు నిమిషాలు ఆగితే ఒకటి ఇచ్చేవాడిని నీకు.
అందుకనే ఇంక నేను ప్రాంక్ అని చెప్పేసాను.
ఇంకా బాగుండేదే. కానీ ఇంకా రెచ్చగొట్టేలోపు మా అక్క చెప్పేసింది నవ్వేసి.
మరి ఇంకా మరి అంత ఎక్కువ చేసినా రిలేషన్ కూడా దెబ్బతింటది అనమాట.
బాగోదు.
అందుకని
ప్రాంక్ అంట ప్రాంక్,
ఎలా ఉంది బాగా ఫ్రాంక్?
ఎలా అనిపించింది?
నీ మొహంలా ఉంది.
ఎలా అనిపించింది?
లే
ఇద్దరు బాగా తిట్టేసుకున్నారు,
నేనైతే ఫుల్ నిజంగా అన్నట్టే తిట్టేసుకున్నాను.
ఇద్దరు తిట్టేసుకున్నారు బాగా.
నేను నిజం అనుకున్నావు, కొంచెం ఉంటే ఒకటి ఇచ్చేవాడిని కూడా.
ఎలా తిట్టుకుంటుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగానే అనేసుకుంటారు.
అమ్మో నాకు కూడా ఒక నిమిషం ఒక నిజంగానే తిట్టేసుకున్నట్టు అనిపించింది.
నేను మీ చెల్లి ఏకంగా ఏడుపు కూడా వచ్చేసింది.
ఇదే ఫ్రెండ్స్ ప్రాంక్ అనమాట. మేము చేసిన ఫస్ట్ ప్రాంక్ ఎలా అనిపించింది, మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ కామెంట్ చేయండి.
ఇలాంటి మరిన్ని ప్రాంక్ వీడియోస్ మా బావగారు మీరు చేయాలని మేమిద్దరం అనుకున్నాం.
ఇంకా ఈ
నవ్వండి, ఇది వీడియో అయిపోయింది కదా,
ఏం నవ్వేది, నవ్వు కూడా రావట్లే నాకు. ఇంకా నిజం అనుకుని ఏది బయట పడిపోయిందా భయంతో
అక్కడ ఆలోచిద్దాం,
చేతులు గజ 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 వణుకుతున్నాయి ఇప్పటికి.
కానీ
వీడియో అయ్యాక ఆలోచిస్తుంది మా అక్క దీని గురించి.
మనసు నిజంగా ఏదో తెలిసిపోయిందని ఫీల్ అవుతూనే బయటికి వేరేలా మాట్లాడావు కదా, తెలిసిపోయిందని చెప్పేసి. ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే కనుక
సరే ఏదో చిన్నపిల్లలు ప్రాంక్ అన్నారు కాబట్టి వదిలేస్తున్నా, లేకపోతే ఇప్పుడు వీళ్ళిద్దరికి చెరుకు రెండు పడేవి అనమాట కొద్దిగా ఆగితే.
నాకైతే నవ్వు వచ్చేసింది, నవ్వు ఆగదు నాకు.
ఇంకో ఒక ఐదు నిమిషాలు అయితే నిజంగానే కొట్టేసేవాళ్ళు.
అయినా అలా ఎలా పెట్టారు కెమెరా కనిపించకుండా?
దాని మీద మేము బట్టలు కప్పేసాం, బట్టలు కప్పేసి ఓన్లీ
బాగానే సెట్ చేశారు,
వీడియో మాత్రం ఫోన్ మాత్రం కనపడాలి.
ఫోన్ మాత్రమే కనిపించేలాగా చుట్టూ మొత్తం కూడా బట్టలు కప్పేసాం అనమాట, ఫోన్ కనిపించదు.
బాగానే సెట్ చేశారు మొత్తానికి ఫోన్.
ఓకే ఫ్రెండ్స్,
వచ్చిన కోపానికి అయితే నిజంగా చాలా కోపం వచ్చిందనమాట.
మీరైతే కామెంట్ చేయండి ఎలాంటి ప్రాంకులు చేయాలి ఏంటి అనేది.
కాబట్టి ఈ వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Okay friends, bye.
Bye bye.
ఏంటి బాయ్ చెప్పేది?